Mahabubnagar ప్రాంతంలో కురుస్తున్న భారీ వర్షాలకు పట్టణంలోని పెద్ద చెరువు పూర్తిగా నీటితో నిండే అవకాశం ఉందని జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయి పేర్కొన్నారు. ముందస్తు చర్యల్లో భాగంగా లోతట్టు ప్రాంతాలైన రామయ్య బౌలి, బీకే రెడ్డి కాలనీ, శివశక్తి నగర్ తదితర ప్రాంతాల ప్రజలను అప్రమత్తం చేయాలని ఆమె అధికారులను ఆదేశించారు. చెరువు పూర్తిగా నిండటం వల్ల ఇప్పటికే ఏర్పాటు చేసిన కాలువలు, అలుగు ద్వారా వచ్చే నీటి వల్ల లోతట్టు ప్రాంతాల ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంటుందని, ఆ ప్రాంత ప్రజలను అవసరమైతే పునరావాస కేంద్రాలకు తరలించాలని ఆమె సూచించారు. అత్యవసర పరిస్థితుల్లో ప్రజలకు అవసరమయ్యే మౌలిక సదుపాయాలను ఏర్పాటు చేయాలన్నారు. బీకే రెడ్డి కాలనీ, శివశక్తి నగర్ ప్రాంతాలలో ఇళ్ల మధ్య ప్రవహిస్తున్న వర్షపు నీటిని ఆమె పరిశీలించారు. నీటిని ఎప్పటికప్పుడు కాలనీల ద్వారా బయటకు వెళ్లేలా చర్యలు తీసుకోవడంతో పాటు అంటువ్యాధులు ప్రబలకుండా ప్రజలకు అవసరమైన వైద్య సహాయం అందించాలని సూచించారు. భారీ వర్షాల కారణంగా భూత్పూరు ఊర చెరువు స్లూయిస్ రంధ్రాల వద్ద చెరువు కట్ట దెబ్బతింటున్న విషయాన్ని తెలుసుకున్న జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయి ఆ ప్రాంతాన్ని సందర్శించారు. చెరువు కట్టను బలోపేతం చేసేందుకు అన్ని చర్యలు చేపట్టాలని అధికారులను ఆదేశించారు. జిల్లా కలెక్టర్ వెంట అదనపు collector Shivendra Pratap, irrigation, municipal, revenue అధికారులు, సిబ్బంది ఉన్నారు.